తెలంగాణ అభివృద్ధి గురించి తమకు ఒక కల ఉందని, అదే తెలంగాణ రైజింగ్ అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం రోజున హైదరాబాద్లోని హైటెక్ సిటీలోని సీఐఐ గ్రీన్ బిజినెస్ సెంటర్లో భారత పరిశ్రమల సమాఖ్య జాతీయ కౌన్సిల్ సమావేశ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో సీఐఐ జాతీయ మండలి సమావేశాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుందని గుర్తు చేశారు. తెలంగాణ అభివృద్ధి గురించి తమకు ఒక కల ఉందని, అదే తెలంగాణ రైజింగ్ అని చెప్పారు. హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని వివరించారు. ప్రతిపాదిత future city New York, London, Tokyo, Seoul, Dubai వంటి నగరాలతో పోటీ పడుతుందని అన్నారు. సేవా రంగానికి అంకితమైన భారతదేశంలో గొప్ప నగరాన్ని నిర్మించాలనుకుంటున్నామని తెలిపారు. ఫ్యూచర్ సిటీని కాలుష్య రహిత నెట్ జీరో నగరంగా ప్రోత్సహించడమే తమ లక్ష్యమని చెప్పారు.